కావేరికి ముందుగా చెప్పినట్టుగానే కా సత్యంని చంపేసిన దేవా దేవా అయితే ఇంకా సత్యం దగ్గర నన్ను బాలరాజు గురించి నాతో నా శత్రువు అట్లా అని మాట్లాడుతున్నావు కదా, అసలు మొత్తం కావేరి జైల్లో చనిపోకుండా తనని కాపాడింది బాలరాజే, అలాగే డిఎన్ఏ రిపోర్ట్లలో కూడా తన రక్తం మార్చి తనని కాపాడింది కూడా బాలరాజే అని చెప్పని దేవా నోటితోనే మొత్తం నిజమైతే చెప్పేస్తాడు. సత్యం అయితే అప్పుడు అయ్యో ఇన్ని రోజులు నా చెల్లెల్ని కాపాడుకుంటూ వస్తూ వస్తున్నా నేనైతే గమనించలేకపోయానా, తన వెనకాలే ఉండి తన ఇంట్లో చేరేటప్పుడు కానీ అంతా తన దగ్గర నా ఉన్నా కానీ నేను ఎందుకు గుర్తించలేకపోయాను, ఏ నేను ఎందుకు బాలరాజుని తప్పు పట్టాను అని చెప్పనని సత్యం అయితే బాధపడుతూ ఉంటాడు. ఇంకా సరళ అయితే ఉదయాన్నే లేచి దేవుడికి పూజ చేసుకుంటూ ఉంటే ఒక పక్క చందు ఒక పక్క లోహిత వచ్చి నానా చిన్ని వాళ్ళు ఎక్కడ కనిపించడం లేదమ్మా అని చెప్పనని అంటూ ఉంటారు. ఇంక దీపం కొండ దీపం హారతిస్తూ ఉంటే ఇంకా ప్లేట్తో కూడా కుంకుమ అన్నీ అయితే కింద పడిపోతాయి. అయ్యో అప్పుడు ఏదో ప్రమాదం తాగా జరుగుతుందా అని చెప్పనని సరళకి ముందుగానే అనిపిస్తుంది. కానీ ఇంకా దేవాత అయితే సత్యం ఇవన్నీ తెలిసిన తర్వాత ఇంకా సత్యం అయితే ఇంక దేవా మీదకి ఇంకా గొడవ చేసేదానికి అయితే వెళ్తాడు. ఇంకా అలా ఇద్దరు ఒక కొట్టుకుంటూ ఉంటే నాగవల్లి అయితే వచ్చి సడన్గా కత్తి అయితే విసిరేస్తుంది. ఇద్దో బావా అని చెప్పి అనేటప్పటికి ఇంకా కోపంతో సత్యం మీద ఒకటికి రెండు సార్లు పొడిచి చంపేస్తాడు. అప్పుడు చంపేసి రే నేను చెప్పినట్టుగానే ఇప్పుడు బాలరాజు ఇక్కడికి వస్తాడు, ఈ హత్య చేసింది బాలరాజు మీద నెట్టేసి నేను చెప్పినట్టు విధంగా మీరు వీడియోలు తీస్తూ అవంతా నెట్ వైరల్ చేయండి, అప్పుడు వాడు ఇరుక్కుంటాడు, నా ప్లాన్ ఇట్టా అవుతుందని చెప్పని అనేస్తాడు. కానీ సత్యం అయితే ఇంక వాళ్ళని చిన్నిని కావేరిని ఈ సత్య దేవగాడి నుంచి కాపాడుకోవాలని చెప్పని ఇంకా అట్లాగే రక్తంతోనే ఇంకా బయటకైతే వెళ్తూ ఉంటాడు. ఈ లోపల ఇంకా బాలరాజు అయితే వచ్చిన వచ్చేస్తే ఇంకా సత్యం అయితే సత్యం అయితే బాలరాజు దగ్గర వచ్చి నేను నిన్ను చాలా అపార్థం చేసుకున్నాను బాలరాజు, నన్ను క్షమించు అని చెప్పని అంటూ ఉంటాడు. ఇంక దేవా అయితే నేను చెప్పిన విధంగా వాళ్ళని దీన్ని బద్ద చేయండి, సోషల్ మీడియాలో అంతా చేసి అప్పుడే నా వర్కౌట్ ప్లాన్ అవుతుంది, ఆ సత్యం చేస్తాడు, అప్పుడు బాలరాజు జైలుకి వెళ్తాడు, ఇదే నా ప్లాన్ అని చెప్పని అంటాడు.